శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శని భగవానుణ్ణి న్యాయానికి దేవుడుగా చెప్పారు. ఎప్పుడూ కూడా మనిషి చేసిన కర్మల యొక్కకు చెడు ఇంకా మంచి ఫలితాలను శని భగవానుడే ఇస్తూ ఉంటాడు. మనిషి చేసిన చెడ్డ కర్మలకు మనుషులను శిక్షించే పని అన్నది శని భగవానుడే చేస్తూ ఉంటాడు. కొన్ని చెడు అలవాట్లు ఉన్నవారిని శని భగవానుడు ఎప్పుడూ కూడా ఇష్టపడడు. అందువలన ఈ అలవాట్లు ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ అలవాట్లను మానుకున్నట్లయితే శనిగ్రహం యొక్క అనుగ్రహము అనేది ఆ వ్యక్తికి తప్పకుండా లభిస్తుంది. మొదటి అలవాటు ఏమిటి అంటే పాదాలను నేలకు రాస్తూ నడుస్తూ ఉంటారు చాలామంది. అస్సలు అలా నడవకూడదు. ఇది చాలా చెడ్డ అలవాటు. ఇలా చేయడం వలన అశుభ ఫలితాలు రావడము, మీరు చేస్తున్న మంచి పనులు అన్నీ కూడా చెడిపోవడము, ఆర్థిక కష్టాలు, ఎప్పుడూ కూడా ఆర్థిక కష్టాలు, ఒక కష్టం పోయింది అంటే ఇంకొక కష్టం వస్తూనే ఉంటుంది. అలా ఎక్కువ కష్టాలను అనుభవించవలసి వస్తుంది. అందువలన కాళ్లను నేల మీద రాస్తూ ఈడుస్తూ నడవకుండా మామూలుగా నల నడవడాన్ని మీరు అలవాటు చేసుకోండి. రెండో అలవాటు ఏమిటంటే కూర్చున్నప్పుడు కాళ్ళు ఊపుతూ ఉంటారు చాలామంది. ఎక్కడ కూర్చున్నా కూడా కాళ్లను ఊపుతూనే కనిపిస్తూ ఉంటారు. ఇలా చేయడము చాలా అశుభము. ఇలా చేసేవారు తరచూ మానసిక సమస్యలతో సతమతమైపోతూ ఉంటారు. ఇలాంటి వారిపైన మానసిక ఒత్తిడి అన్నది చాలా ఎక్కువగా ఉంటుంది. మూడో అలవాటు ఏమిటి అంటే వడ్డీ మీద డబ్బు. వడ్డీ మీద డబ్బుతో వ్యాపారం చేసేవారు శని భగవానుడికి నచ్చరు. వడ్డీ వ్యాపారం చేసేవారు శనిగ్రహంతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అందువలనే వడ్డీ వ్యాపారానికి దూరంగా ఉండడం కొంచెం మంచిదనే చెప్పుకోవచ్చు. నాలుగో విషయం ఏమిటి అంటే ఎక్కడ పడితే అక్కడ ఉమ్మి వేయడము. ఇలా చేసేవారంటే శని భగవానుడికి అస్సలు నచ్చదు. ఎక్కడ పడితే అక్కడ ఉమ్మి వేసేవారులను మీరు తరచుగానే చూసే ఉంటారు. వారి జీవితంపై శనిగ్రహం యొక్క ఆగ్రహము గురి అయ్యి వారు చాలా బాధలను అనుభవిస్తూ ఉంటారు. అందువలన ఈ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఐదో విషయం ఏమిటి అంటే బాత్రూమ్ని మురికిగా ఉంచడము. స్నానం చేసిన తర్వాత బాత్రూమ్ని మురికిగా ఉంచుకోవడం వలన వాస్తు దోషాలు పెరిగిపోవడమే కాకుండా జాతక చక్రంలో చంద్రగ్రహం కూడా అశుభ ఫలితాలను ఇస్తాడు. అలాంటి వారిపై శనిగ్రహం ఎప్పుడూ కూడా కోపంగానే ఉంటాడు. మీ కష్టాలను మరింత పెంచే అవకాశాలు అనేవి ఉన్నాయి. అందువలన ఈ విషయంలో కూడా మీరు జాగ్రత్తగానే ఉండాలి.
ఆరో విషయం ఏమిటి అంటే ఎంగిల పాత్రలను కడగకుండా వదిలేయడము. భోజనం చేసిన తర్వాత ఆ పాత్రలను కడగకుండా అలాగే ఉంచేస్తూ ఉంటారు. ఇలా చేయడం వలన శనికి కోపము అనేది పెరిగిపోతుంది. అందువలనే ఇలాంటి తప్పులను ఎప్పుడూ కూడా చేయకండి. వంటగదిలో ఇలాంటి ఎంగిలి పాత్రలను ఉంచినట్లయితే కష్టపడి ఎంత కష్టపడి పనిచేస్తూ ఉన్నప్పటికీ కూడా సంతృప్తికరమైన ఫలితాలు అనేవి రావు. పాత్రలను సరియైన స్థానంలో ఉంచడం వలన చంద్రగ్రహ దోషాలు, శనిగ్రహ దోషాలు రెండూ కూడా తొలగిపోతాయి. ఈ రెండూ కూడా తొలగిపోయి మీ జీవితము సంతోషంగా ఉంటుంది. అందువలన ఎవరిలో అయితే ఈ ఆరు అలవాట్లు ఉన్నాయో వాటిని మార్చుకునే ప్రయత్నాన్ని చేసినట్లయితే శనిగ్రహం యొక్క శుభ ఫలితాలు అనేవి మీరు చూస్తారు. ఇప్పుడు మనం తెలుసుకుందాము శనివారం రోజున ఏ పదార్థాలను తినకూడదు అని. అవి తిన్నట్లయితే శనిగ్రహం యొక్క ఆగ్రహానికి మీరు గురి కావలసి వస్తుంది. శనివారం రోజున మాంసం కానీ ఆల్కహాల్ కానీ అంటే మద్య మాంసాలు, మత్తు పదార్థాలను తీసుకోవడం మానేయాలి. ఎందుకంటే మీరు అలా చేయడం వలన చాలా ఆపదలను మీరు ఎదుర్కోవలసి వస్తుంది. అందువలన శనివారం మామూలుగా మిగిలిన రోజులలో కూడా మద్యాన్ని సేవించడం హానికరంగానే చెప్పబడింది. కానీ ప్రత్యేకంగా శనివారం మద్యాన్ని సేవించేవారు శని బాధలకు గురి కావలసి వస్తుంది. రెండో వస్తువు ఏమిటి అంటే ఎండుమిరపకాయలు. శని భగవానుడికి కోపం రాకుండా ఉండాలి అని అనుకునేవారు శనివారం రోజున ఎర్ర మిరపకాయలను తినకూడదు. మూడో విషయం ఏమిటంటే పాలు. జ్యోతిష శాస్త్రం అనుసారము శుక్రగ్రహము లైంగిక కోరికలకు కారణమైన గ్రహము. ఇది కాకుండా శని భగవానుడు ఆధ్యాత్మికతను మరియు సత్యాన్ని పెంపొందించే గ్రహము. కాబట్టి ఒక వ్యక్తి శనివారం పాలును తీసుకోవడము మానుకోవాలి. తర్వాత వస్తువు ఏమిటంటే మైసూర్ పప్పు. జ్యోతిష శాస్త్రంలో మైసూర్ పప్పు ఎరుపు రంగులో ఉంటుంది. ఆ కారణంగా అది అంగారక గ్రహానికి సంబంధించిందిగా చెప్పబడింది. ఎందుకంటే ఎప్పుడూ కూడా శని కుజ గ్రహాలను విరోధి గ్రహాలుగానే చెప్పారు. అందువలన శని కుజ గ్రహాలు అక్కడ కలయిక ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడు చెడు ఫలితాలు అనేవి ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువలన శనివారం రోజున ఈ ఎర్ర మైసూర్ పప్పును తినడం కూడా మీరు మానివేయడం చాలా చాలా మంచిది. దానితో పాటు ఇప్పుడు మనం తెలుసుకుందాము శనివారం రోజున శని త్రయోదశి రోజున శనివారము శని త్రయోదశి వచ్చింది అంటే అది శని భగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు. మీ జాతక చక్రంలో ఎన్ని శని దోషాలు ఉన్నా కూడా ఈ రోజు ఈ చిన్న చిన్న పరిహారాలను చేసుకోవడం వలన ఈ శనిగ్రహ సంబంధించిన దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. శనివారము శని త్రయోదశి రోజున ఎటువంటి పరిహారాలను చేసుకోవాలి అనే విషయాన్ని కూడా మనం ఈ వీడియోలోనే కూడా తెలుసుకుందాము. ఇలా చేయడం వలన శని దేవుడి యొక్క అనుగ్రహం వలన మీ జాతక చక్రంలో ఏ దోషాలు ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోయి మీ జాతక చక్రంలో మంచి మార్పులు అనేవి వస్తాయి. తద్వారా అపార ధనయోగం మీకు కలుగుతుంది. శని త్రయోదశిని జ్యోతిష శాస్త్రంలో చాలా విశేషంగా చెప్పబడింది. ఆ రోజున శని భగవానుడికి ప్రత్యేకమైన పూజలు చేసి వ్రతాలను ఆచరించడం వలన జీవితంలో చాలా రకాలుగా లాభాలు కలుగుతాయి. శని త్రయోదశి రోజున ఏ నియమాలను పాటించడం వలన మీకు మంచి లాభాలు కలుగుతాయో మనం తెలుసుకుందాము. జ్యోతిష శాస్త్రంలో శని త్రయోదశికి చాలా శక్తి ఉంది అని చెప్పబడింది. శని త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ కూడా శని భగవానుడికి తైలాభిషేకం చేయాలి, నవగ్రహ ఆలయాన్ని దర్శించుకోవాలి, శివాలయాన్ని దర్శనం చేసుకోవాలి అని శాస్త్రం చెప్తోంది. శని త్రయోదశి రోజున ఎవరైతే శనిదేవుడికి నువ్వుల నూనెతో అభిషేకాన్ని చేస్తారో వారికి కోటి జన్మల పుణ్య ఫలితాలు లభిస్తాయి. అలాగే శని త్రయోదశి రోజున కాకికి ఆహారాన్ని పెట్టాలి. ఇలా చేసినట్లయితే మీ కష్టాలు అన్నీ కూడా వారం రోజులలోనే తొలగిపోతాయి. మీరు సుఖ సంతోషాలతో జీవిస్తారు. శని త్రయోదశి రోజున శని స్తోత్రాన్ని పఠించిన వారికి జాతక చక్రంలో ఉన్న శని దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. శని త్రయోదశి రోజున ఉపవాసం ఉండడం చాలా మంచిది. ఎవరైతే ఉపవాసం ఉంటారో వారికి ఏలిన నాటి శని వలన కలిగే కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా శనివారం రోజున శని త్రయోదశి రోజున నీలం రంగు వస్త్రాలను ధరించడం వలన జీవితంలో అదృష్టం కలిసి వస్తుంది. త్వరలోనే ధనవంతులు అవుతారు. ఎందుకంటే శని భగవానుడికి ఇష్టమైన రంగు నలుపు రంగు, నీలం రంగు. శనివారము శని త్రయోదశి శనిదేవుడికి ఇష్టమైన రోజు కనుక ఆ రోజు మీరు నీలం రంగు వస్త్రాలను ధరించండి. శని త్రయోదశి రోజున లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు ఇద్దరూ కూడా రావి చెట్టుపై ఉంటారు అని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అందుకనే ఆ రోజున ప్రతి ఒక్కరూ కూడా రావి చెట్టుకి ఏడు ప్రదక్షిణలు చేయాలి. ఏడు ప్రదక్షిణలు చేసి శని త్రయోదశి రోజున ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టును ముట్టుకుని నమస్కరించుకుంటారో వారికి ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదము కూడా ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే శని త్రయోదశి రోజున రావి చెట్టుకి నీటిని లేదా పా పాలను పోసినట్లయితే లక్ష్మీ కటాక్షము వారికి తప్పకుండా లభిస్తుంది. ఆ రోజు మీరు రావి చెట్టుని తాకి మీకు ఏవైతే కష్టాలు ఉన్నాయో ఆ కష్టాలు అన్నీ కూడా తొలగిపోవాలి అని మీరు నమస్కరించుకోండి. శని త్రయోదశి అంటే ఆ పరమేశ్వరుడికి ఇష్టమైన తిథి. ఎందుకంటే క్షీరసాగర మదనం జరిగి అమృతం ఉద్భవించిన తర్వాత హాలాహలాన్ని మింగి తన కంఠంలో దాచుకుని లోకాలను కాపాడిన ఆ పరమేశ్వరుడికి దేవతలు అందరూ కలిసి కృతజ్ఞతలు చెప్పడానికి శివుడి వద్దకు వెళ్ళినది ఆ త్రయోదశి తిథి నాడే అని పురాణాల ద్వారా మనకు తెలుస్తుంది. అందుకే త్రయోదశి అంటే శివుడికి చాలా ఇష్టమట. శని త్రయోదశి రోజున ముఖ్యంగా నూనె, గొడుగు, నువ్వులను అస్సలు కొనకూడదు. ఈ వస్తువులను కొంటే మీ జీవితంలోనికి కొత్త కొత్త కష్టాలను మీరు కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. ఆంజనేయ స్వామి శనిదేవుడికి గురువుగా భావిస్తారు. అందుకే శనివారం సాయంత్రము హనుమంతుడు ముందు ఆవునేతితో దీపాన్ని వెలిగించి హనుమాన్ చాలీసాని పఠించండి. ఇలా చేసినట్లయితే మీ జాతక చక్రంలో ఉన్న దోషాలు అన్నీ కూడా చాలా తొందరగా తొలగిపోతాయి. సనాతన ధర్మంలో ఉసిరి చెట్టుని చాలా పవిత్రంగా చెప్పారు. లక్ష్మీదేవి కన్నీళ్ల నుండి ఉసిరి చెట్టు ఉద్భవించింది అని పండితులు చెప్తూ ఉన్నారు. ఉసిరి చెట్టుని పూజించే వారికి ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు అనేవి ఎప్పుడూ కూడా ఉంటాయి. అందుకే త్రయోదశి రోజున ఇంటికి ఉసిరి మొక్కను తెచ్చుకుంటే మీ ఇంట్లోనికి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లే. శని త్రయోదశి రోజున రాత్రి సమయంలో ఐదు లవంగాలను తీసుకోండి. వాటి మీద కొద్దిగా ఆవు నెయ్యి, కర్పూరాన్ని వేసి కాల్చండి. దీని నుండి వచ్చిన పొగ ఇంట్లో వ్యాపింపచేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ కానీ దుష్ట శక్తులు కానీ అన్నీ కూడా మీ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతాయి. వెంటనే లక్ష్మీదేవి అనేది మీ ఇంట్లోనికి వచ్చి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. లక్ష్మీ కటాక్షము అనేది మీకు అతి తొందరగా కలుగుతుంది. మీ ఇంటిపై నరదృష్టి తొలగి పీడలన్నీ తొలగిపోవాలి అని అనుకున్నప్పుడు శని త్రయోదశి నాడు మీ గుమ్మం ముందు కలబంద మొక్కను తలక్రిందులుగా వేలాడదీయండి. ఇలా చేసినట్లయితే శనిగ్రహ దోషాలు, శనిగ్రహ బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లోనికి సుఖ సంతోషాలు వస్తాయి. తెల్ల జిల్లేడు మొక్కను వినాయకుడు మొక్కగా చెప్తారు. త్రయోదశి రోజున ఈ చెట్టుకి కొద్దిగా పసుపు నీళ్లు పోస్తే ఆ విఘ్నేశ్వరుడి యొక్క ఆశీస్సులతో మీ ఇల్లు ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉంటుంది. అలాగే తీవ్ర పేదరికము మరియు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు నువ్వుల నూనెలో సింధూరాన్ని కలిపి హనుమంతుడికి సమర్పించండి. ఇలా చేయడం వలన హనుమంతుడి యొక్క కృప అనేది మీ పైన ఎప్పుడూ కూడా ఉంటుంది. గోవులు సకల దేవతలు ఉంటాయి అని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఆవు పాదాలలో పితృదేవతలు, అడుగుల్లో ఆకాశగంగా, స్తనాలలో చతుర్వేదాలు, పాలలో పంచామృతాలు, కడుపున కైలాసము, ఇలా ఆవు ఒక్కొక్క భాగంలోనూ కూడా ఒక్కొక్క దేవత అన్నది నివాసం ఉంటుంది. అందుకే ఈ శని త్రయోదశి రోజున, అంటే ఎప్పుడు శని త్రయోదశి వచ్చినా కూడా గోమాతకు ప్రదక్షిణలు చేసి సకల దేవతలకు ప్రదక్షిణములు చేసిన ఫలితము అనేది మీరు పొందవచ్చు. ఆవు కొమ్ములలో బ్రహ్మ, విష్ణువులు నివసిస్తారు. అట్టి గోవును పూజిస్తే సకల దోషాలు కూడా తొలగిపోతాయి అని స్వయంగా ఆ పరమేశ్వరుడే చెప్పాడు. గోవు ఇంటి ముందు నిలబడితే మన కుటుంబానికి శుభగడియలు రానున్నాయి అని అర్థము. సకల దేవతల ఆశీస్సులు కూడా మీకు సొంతం కానున్నాయి అని అర్థము. ఆవు ఇంటి ముందుకు వచ్చి నిలబడితే ఆ గోమాతకు బెల్లం పెట్టినట్లయితే సమస్త దేవతలు కూడా తృప్తి చెందుతారు. త్రయోదశి రోజున కొంచెం పసుపుని నీళ్ళలో కలిపి మీ ఇంటి గడప మీద అలానే మీ ఇల్లు మొత్తము కూడా చల్లుకోవాలి. ఇలా చల్లుకున్నట్లయితే మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అటువంటి ఇంట్లోనికి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. శని త్రయోదశి రోజున నువ్వులను బ్రాహ్మణులకు దానం చేస్తే మీకున్న కష్టాలు తీరిపోతాయి. అలాగే శని భగవానుడి యొక్క అనుగ్రహము అనేది మీకు లభిస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.